praja pilupu news కి స్వాగతం. గణేష్ గడ్డ దేవాలయం EO లావణ్య, దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ రంగారావు ఆధ్వర్యంలో హుండీ లెక్కింపు కార్యక్రమం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పరిధిలోని రుద్రారం గ్రామంలో ఉన్న శ్రీ గణేష్ గడ్డ సిద్ధ గణపతి దేవాలయంలో ఈవో లావణ్య, దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ రంగారావు ఆధ్వర్యంలో హుండీ లెక్కింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ లెక్కింపులో భాగంగా నూట ఐదు రోజులకు సంబంధించిన హుండీ దేవాలయానికి సంబంధించిన హుండీ ఆదాయం
ఇరవై ఎనిమిది లక్షల పదిహేడు వేల నూట నలభై తొమ్మిది రూపాయలు, అన్నదాన ఆదాయం ఒక లక్ష ఇరవై వేల ఐదు వందల తొంభై నాలుగు రూపాయలు, మొత్తం ఆదాయం ఇరవై తొమ్మిది లక్షల ముప్పై ఏడు వేల ఏడు వందల నలభై మూడు రూపాయలు లెక్కించారు. గతంలో కంటే ఈసారి హుండీ ఆదాయం అధికంగా వచ్చిందని ఈవో లావణ్య అన్నారు. ఈ సందర్భంగా ఈవో లావణ్య మాట్లాడుతూ అనంతరం వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలోని ప్రసిద్ధిగాంచిన దేవాలయం శ్రీ గణేష్ గడ్డ దేవాలయం. దేవాలయం భక్తులకు నమ్మకమైన ఆలయం. కోరిన కోరికలు నెరవేరుస్తూ భక్తులకు కొంగు బంగారమై మంగళవారం రోజున స్వయంభుగా వెలిసిన భగవంతుడు వినాయక స్వామి దినదిన అభివృద్ధి చెందుతూ భక్తుల సంఖ్య పెరుగుతూ భక్తులచే ప్రత్యేక పూజలు అందుకుంటున్న దేవాలయం. మరొక ప్రత్యేకం ప్రతి సంకట చతుర్దశి రోజున మంగళవారం రోజున వేలాది మంది భక్తులతో కిటకిటలాడుతూ ఓం గం గణపతయే నమః నామస్మరణతో భక్తులు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తూ పండితుల ఆశీర్వాదం తీసుకుంటూ స్వామివారిని దర్శించుకుంటారని దేవాలయ ఈవో లావణ్య అన్నారు. గణేష్ దేవాలయమునకు పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి సొంత నిధులతో మూడు రాజగోపురాలను నిర్మిస్తున్నారని, ఆలయ అభివృద్ధి కోసం ఇంకా ఎవరైనా దాతలు ఉంటే మీ వంతు సహాయంగా ముందుకు వచ్చి వారి కృపా కటాక్షాలకు పాత్రలు కాగలరని ఆమె అన్నారు. ఈ హుండీ లెక్కింపు కార్యక్రమంలో శివకేశవ సేవా సమితి జూనియర్ అసిస్టెంట్ ఈశ్వర్, అర్చకులు సంతోష్ పంతులు, జగదీష్ పంతులు, శేఖర్ పంతులు, అజయ్ శర్మ, సతీష్ శర్మ, అయ్యప్ప పంతులు, ఆలయ సిబ్బంది, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
बोलो विघ्नेश्वर महाराज की जय, बोलो गजानन महाराज की जय।
సంతోషేనా?
మధుస్వామి కొద్ది పైకి లేపు, ఇలా కనిపిస్తుంది.
అండి, నా పేరు లావణ్య. నేను శ్రీ గణేష్ దేవస్థానం రుద్రారం గ్రామంలో యందు వెలిసి ఉన్న శ్రీ గణేష్ దేవస్థానం యొక్క కార్యనిర్వహణాధికారిని. ఈరోజు నూట ఐదు రోజులకు గాను హుండీ లెక్కింపు కార్యక్రమం జరిగింది. ఇందులో స్వామివారికి హుండీ కార్యక్రమంలో భక్తులు, సేవా సమితి, మన దేవాదాయ ధర్మాదాయ శాఖ ఇన్స్పెక్టర్ గారు, రెవెన్యూ అధికారులు, భక్ అందరి సమక్షంలో హుండీ లెక్కింపు జరిగింది. ఇట్టి హుండీ లెక్కింపు నూట ఐదు రోజులకు గాను ఇరవై ఎనిమిది లక్షల పదిహేడు వేల నూట నలభై తొమ్మిది రూపాయలు మామూలు హుండీ ఆదాయం వచ్చింది. అలాగే అన్నదానం హుండీ ఒక లక్ష ఇరవై వేల ఐదు వందల తొంభై నాలుగు రూపాయలుగా నమోదైంది. మొత్తం కలిపి ఇరవై తొమ్మిది లక్షల ముప్పై ఏడు వేల ఏడు వందల నలభై మూడు రూపాయలుగా నమోదైంది. ఇది గతంతో పోలిస్తే చాలా పెరిగింది. అంటే మంత్లీ ఒక ఆరు లక్షల నుంచి పది లక్షలకు, అంటే ఒక సుమారు ఒక నెలకి మూడు నాలుగు లక్షల ఆదాయం పెరిగింది. భక్తులు ఎక్కువగా పాల్గొంటున్నారు. స్వామివారికి పూజలు చేసి కార్యక్రమాల్లో ఎక్కువ మంది పాల్గొంటున్నారు. స్వామివారు కూడా వారి వారి కోరికలు తీరుస్తూ కొంగు బంగారంగా ఉన్నారు కాబట్టి భక్తులకు కూడా నమ్మకం పెరిగింది. భక్తుల సంఖ్య బాగా పెరిగింది. అలాగే దేవాలయంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. ఇవన్నీ కూడా దాతల సహకారంతో చేశాము. అంటే దేవాలయంలో మన ఫ్లోరింగ్ చేస్తున్నాము, తర్వాత ఒక వేదిక ఏర్పాటు చేయడం జరిగింది, తర్వాత మనకి స్లాబు, తర్వాత అర్చకులకి గదులు, ఇట్లాంటివన్నీ కూడా అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఎమ్మెల్యే గారు తమ స్వంత నిధులతో దేవాలయానికి మూడు రాజగోపురాలు నిర్మిస్తున్నారు. వినాయక చవితి ఉత్సవాలు దరిచేరుతున్న నేపథ్యంలో కార్యక్రమాలన్నీ వేగవంతం చేయడం జరిగింది. ఎవరన్నా ఇంకా దాతలు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా భక్తులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మనవి చేస్తున్నాము.
Thank you.
ఓం గం గణపతయే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఈ యొక్క గణేష్ గడ్డ సిద్ధి వినాయక స్వామి ఆలయంలో ఈరోజు జరిగినటువంటి హుండీ కార్యక్రమంలో మా కార్యనిర్వహణాధికారి, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు కూడా పాల్గొని వాళ్ళ సేవా అద్భుతంతో ఈ హుండీ లెక్కింపు జరిగింది. అయితే ఇన్ని రోజుల కంటే దాదాపుగా చాలామంది భక్తులు ఈ రెండు మూడు నెలల నుంచి ఇక్కడికి వచ్చి ఆశీర్వాదం తీసుకొని నిత్య కళ్యాణం పచ్చతోరణం వలె విరాజిల్లుతున్నటువంటి మన గణపతిని దర్శించుకొని పోవడం వలన మనకు హుండీ ఆదాయం చాలా వచ్చింది. అలాగే ఇక్కడ అన్ని సౌకర్యాలు కూడా మన దేవస్థానం నుంచి కల్పిస్తున్నాము. అలాగే వచ్చినటువంటి భక్తుల గిట ఎలాంటి ఆ ఇబ్బందులు లేకుండా అన్నదానంలో కానీ ఇటు పూజా కార్యక్రమంలో కానీ సామూహికంగా అన్ని కార్యక్రమాలు జరపబడుతున్నాయి. అలాగే మన ఆలయంలో మీరు చూస్తున్నారు, ప్రతిరోజు రోజు రోజు అభివృద్ధి చెందుతూ ఈరోజు మండపం కానివ్వండి, రాజగోపురాలు కానివ్వండి, చుట్టూ తిరగడానికి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయడానికి కింద బండలతో మన కార్యక్రమం జరపబడుతున్నది. ఇవన్నీ కూడా మనకు వచ్చే వినాయక చవితి వరకు అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని వచ్చే ఈ వినాయక చవితి బ్రహ్మోత్సవాలలో అందరూ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ సిద్ధి వినాయక స్వామి కృపకు పాత్రులు కాగలని కోరుచున్నాము. జై గణేష్, జై జై గణేష్.